Hi J E aspirants and parents, welcome back to my channel. This is me Ravikumar sir. మరి ఇరవై నాలుగు గంటల ము- కాకముందే ఎన్టీఏ వాళ్ళు అయితే బిగ్ షాక్ ఇచ్చారమ్మా ప్రతి ఒక్క స్టూడెంట్స్ని కూడా. వీళ్ళంతా తూచి అన్నారు, ఎన్టీఏ వాళ్ళు తూచి అన్నారు. గత రెండు సంవత్సరాల నుంచి చూస్తున్నాను వీళ్ళంతా తూచి వ్యవహారం ఉంది, ఇంకా మారలేదు, వీళ్ళు కూడా మారట్లేదు. మరి ఎందుకు మారట్లేదు? మరి ఈ మరి యొక్క ఆన్లైన్ మరి క్యాలిక్యులేటర్, వర్చువల్ క్యాలిక్యులేటర్ సంబంధించిన information, the clarification use of virtual calculator లేదు, తూచి అంటున్నారు అనమాట. ఇప్పుడు ఎందుకంటున్నారు వీళ్ళకి తెలియదు. మరి వీళ్ళు ఆల్రెడీ వీళ్ళు వర్చువల్ క్యాలిక్యులేటర్ ఇవ్వమని ఎవరు అడగలేదు కదా. Nobody requested virtual calculator. అసలు వర్చువల్ క్యాలిక్యులేటర్ ఆ పదమే చేర్చలేదు. అదేమైంది, బై మిస్టేక్ వచ్చింది, ఇక్కడ నాకు టైపో ఎర్రర్ వచ్చింది, అది వచ్చింది, ఇది వచ్చింది. ఎన్టీఏ ఎంట్రన్స్ టూ సెషన్ అవుతుంది. మరి ఇక్కడ C B T which has been uploaded by official website mention in the on screen standard cal will be available అని వాడే ఇచ్చాడు. వాడిచ్చి ఆఖరికి ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు మీకు చూసినట్టయితే ఇక్కడ చూసినట్టయితే ఫోటో కూడా ఇచ్చాడు క్లియర్గా మనకి. ఆన్ సిబిటి సిబిటి ప్రివ్యూ ఇచ్చాడు. On screen calculator, virtual calculator, by use of this calculator online maths calculator addition subtraction అని ఇచ్చాడు. ఇంత ఇచ్చి కూడా వీడు నేను బై మిస్టేక్ ఇచ్చాను, బై మిస్టేక్ ఇచ్చాను అని ఏదో చెప్తారు వీళ్ళు కూడా. మరి ఆ, మరి చూడండి, స్టూడెంట్స్ని చాలా డిసప్పాయింట్ చేశారమ్మా. ఆ, మరి ఇలాంటి blunder mistakes, big U-turn తీసుకోవడం తూచి ఏదో చిన్నపిల్లల్లాగా ఆ, అనుకుంటున్నారు. However, this feature part of the generic test conducting platform. వీళ్ళు ఏంది జనరిక్ కండక్టింగ్ ప్లాట్ఫామ్ అంటున్నాడు, కానీ not apply for J E E Main conducted ఇది use of conducted by N T A as use of calculator in any form not permitted. అంతా ఏంటంటే బ్లండర్ మిస్టేక్. ఎంత అసలు ఇది పెద్ద మిస్టేక్. మరి స్టూడెంట్స్ మైండ్లోకి ఒకసారి చొప్పించి నేను తూచి ఆ, అంటే ఎన్టీఏ వాళ్ళు మరి అసలు నీకు క్రెడిబిలిటీ ఉండాలి కదా. ఎన్టీఏ వాళ్ళకు ఒక క్రెడిబిలిటీ ఉండాలి. జాతీయ స్థాయిలో ఎగ్జామినేషన్ పెడతారు ఇలా స్టూ మరి మరి వాళ్ళకు ఉండాలి కదా. మరి స్టూడెంట్స్, పేరెంట్స్, నా దగ్గర నుంచి మన ఛానల్ నుంచి రిక్వెస్ట్ ఒకటే, ఇలాంటి మరి భయంకరమైన బిగ్ ట్విస్టులు అయితే ఇంకా చాలా చాలా ఉంటాయి, ఎన్టీఏ వాళ్ళ నుంచి చాలా ఉంటాయి. మరి ఇంకా ఎగ్జామినేషన్ స్టార్ట్ అవ్వకముందే మరి ఇప్పుడే వీడు బిగ్ ట్విస్టులు అయితే ఇస్తున్నారు. మరి మీకు అలవాటు పడండి ఇలాంటి బిగ్ షాక్ అనమాట. కరెంట్ షాక్ కొట్టినట్టు ఉంటుంది కదా, కరెంట్ షాక్ అంటాం. ఇలాంటి కరెంట్ షాకులు అనేకమైనవి మరి రాబోయే కాలంలో మీరు నేను మేము ఆల్రెడీ టూ త్రీ ఇయర్స్ నుంచి చూస్తున్నాం ఎన్టీఏ పరిస్థితి. ఎన్టీఏ పరిస్థితి ఇకనైనా మారుతా మారుతలే అంటే ఇక్కడ చూడండి, క్లా క్లియర్గా ఇచ్చాడు. ఇది ఆల్రెడీ మనం డౌన్లోడ్ చేసింది కూడా ఉంది కాబట్టి మనకు ఎన్టీఏ వాళ్ళు అసలు ఇన్ఫర్మేషను చూడండి, ఇక్కడ ఆన్లైన్ క్యాలిక్యులేటర్ అని ఇచ్చారు. మన స్టూడెంట్స్కి కూడా నేను ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఉం, మరి వీళ్ళు ఏందో వీళ్ళు ఇప్పటికైనా మారతారా లేదా? మరి ఇంకా ఎన్ని మరి ఎగ్జామినేషన్లో ఇంకా లాస్ట్ ఇయర్ మరి మరి ఎగ్జామినేషన్ ట్వంటీ ఫస్ట్ జా మరి స్టార్ట్ అయింది. ఇలాంటి ఎన్ని జిమ్మిక్కులు గిమ్మిక్కులు చూడాలో మనకు తెలియదు.
స్టూడెంట్స్ అయినా పేరెంట్స్ అయినా వాళ్ళు కూడా మరి కొద్దిగా అలవాటు పడండి. మీరు కూడా ఎన్టీఏ వాళ్ళకి అలవాటు పడండి. ఎందుకంటే మనం అసలు ఇన్ని తూచి తూచి ఏదో చిన్నపిల్లల్లాగా ఉంది కానీ ఇది మరి వీళ్ళు ఒక జాతీయ స్థాయిలో ఎగ్జామినేషన్ కండక్ట్ చేసే వాళ్ళలాగా లేదు. మరి లేదు, ఇది feature not apply by mistake ఇచ్చారు, ఇంకా రివైజ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, అప్లోడ్ చేశాడంట. ఇది N T A regrets the typographic error in the information bulletin main and inconvenience caused to the candidates. Graphic errors అని వీళ్ళు చెప్తున్నారు. గ్రాఫిక్ ఎర్రర్ అయితే స్పెల్లింగ్ మిస్టేక్ అంటే ఒకటి రెండు అక్షరాలు లెటర్స్ మిస్టేక్ అని ఎంత బ్లండర్ మిస్టేక్ ఎవరు చేయరమ్మా. మరి ఇలాంటి మిస్టేక్లు, ఇలాంటి షాకింగ్ షాక్స్ అనమాట, ఇలాంటి కరెంట్ షాక్స్ అనేకమైనవి రాబోయే కాలంలో మీరు చూడవచ్చు. అలాంటి వాటికి అలవాటు పడండి. ఇది లైట్ మరి ఒక్కొక్కసారి ఏంటంటే అందుకని మనము ముందుగానే ప్రిపేర్ అయితే ఏంటంటే స్టూడెంట్స్ అనేవాళ్ళు కూడా కొద్దిగా మరి అలవాటు పడతారు. అందుకని చెప్తున్నాను ఈ విషయం. మరి ఆల్ the best. మనకి ప్రిపరేషన్ ఇంపార్టెంట్ అమ్మా. మీకు ప్రిపరేషన్ వెదర్ సపోజ్ క్యాలిక్యులేటర్ ఉందా లేదా అనేది కాదు, మీరు ప్రిపరేషన్ మీరు ప్రిపరేషన్ ఏ విధంగా ఉంది, మీరు ప్రిపేర్ అవ్వండి. ఒకళ్ళ మీద మనం ఎప్పుడు కూడా మన క్యాలిక్యులేషన్ మన బ్రెయిన్ మీద మనం ఆధారపడాలి, గుర్తుపెట్టుకుని. వాళ్ళు ఏదో క్యాలిక్యులేటర్ ఇస్తారు, ప్లస్ మైనస్ సబ్స్ట్రాక్ట్, అది ఫాస్ట్గా మీరు ప్రాక్టీస్ చేయండి. అందుకని ప్రాక్టీస్ చేయండి. ఎన్టీఏ వాడు ఏదైనా చెప్తాడు, వాడి చేతిలో ఉంది కాబట్టి ఏదైనా చెప్తాడు. అలాంటిది మీరు మనం రాబోయే కాలంలో ఎన్టీఏకి అంత క్రెడిబిలిటీ ఉంటల్లా. మరి అది స్టూడెంట్స్ మరి చూడండి. మరి ఆల్ the best student. ప్రతి ఒక్కళ్ళు మరి ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవ్వండి, ప్రాక్టీస్ చేయండి. మోర్ ప్రాక్టీస్ రిక్వైర్డ్ అనమాట. Man's perfect, more practice. All the best. Thank you. Bye.